హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను పలావ్ చేయబోతున్నా. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్, అలాగే ఎలా ఉందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెను పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా అందులో వేసి వేయించుకోవాలి. గరం మసాలా అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, కొత్తిమీర పేస్ట్ చేసుకున్న ఆ పేస్ట్ని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే మసాలా బాగా వేగిపోయింది, ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ వాటర్ చొప్పున నేను 4 గ్లాసులు వాటర్ వేసుకున్నా. అయితే 2 గ్లాసుల బియ్యం ముందే కడిగి పెట్టుకున్నా. ఇదే వాటర్లో రుచికి సరిపడే ఉప్పును కూడా వేసి వాటర్ బాగా ఉడికే వరకు, అంటే బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న వాటర్లో 1 అవర్ పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని నేను ఇందులో వేస్తున్నాను. మరుగుతున్న ఎసరులో బియ్యం వేసాం కదా, అది బాగా ఉడికే వరకు మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడు పలావ్ తయారైపోయింది. ఇది మసాలా కర్రీస్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. మీరు ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.